నెక్స్ట్ అండి, సింహం సింగిల్ అంటున్న కేసీఆర్ ఒంటరి పోరుకి మరోసారి సై.
ఏది ఏది సింహం?
Off record
Africa సింహం వచ్చిందేమో మళ్ళీ భయపడ్డాం. అంటే కేసీఆర్ గారు ఎప్పుడూ కూడా తనకి రాజకీయాలలో ఎప్పుడు ఎలా వ్యవహరించాలి, ఎలా మైండ్ గేమ్ ఆడాలి, ఎలా పబ్లిక్ని డైవర్ట్ చేయాలి, ఎలా పబ్లిక్ని తన వైపు తిప్పుకోవాలి అనేటువంటి తెలిసినటువంటి రాజకీయ చాణక్యత కలిగినటువంటి సమర్థుడు KCR గారు.
KCR
ఆయన అసలు ఆ విషయంలో ఎక్కడా ఇంత తక్కువ చేసి చూడటానికి కూడా లేదు.
doubt పడాల్సిన పని లేదు. యా
కాకపోతే ఆయన ఈరోజు మాట్లాడినటువంటి కొన్ని వ్యాఖ్యలు, నేను సింగిల్గానే వెళతాను, ఈసారి బీఆర్ఎస్ పార్టీ అధికారంలో రావటం ఖాయం అని చెప్పి చెప్పారు.
ఎస్
వాస్తవం ఏంటంటే కేసీఆర్ గారు చెప్పింది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి సంవత్సరం ఏడు నెలల ఎనిమిది సంవత్సరం ఐదు నెలలు ఆరు నెలలు అయినట్లుంది.
సంవత్సరం సంవత్సరం నాలుగైదు నాలుగు నెలలు దాటింది, ఐదు నెలలు. యాస్
ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ కాలంలో కాంగ్రెస్ పార్టీ స్వయం కృతాపరాధంతో వాళ్ళు చేసుకున్నటువంటి తప్పులతో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తన గ్రాఫ్ని తగ్గించుకున్న మాట వాస్తవం. ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ తగ్గిందో బీఆర్ఎస్ఏ బెటర్ అనేటువంటి గ్రాఫ్ పెరిగిన మాట వాస్తవం. ఈరోజు ఎన్నికలు జరిగినా కానీ కాంగ్రెస్ పార్టీ కంటే బీఆర్ఎస్ పార్టీకి అత్యధిక సీట్లు వచ్చి రాజకీయాన్ని, అధికారాన్ని కైవసం చేసుకునేటువంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ ఉన్నమాట వాస్తవం అన్న అభిప్రాయాలు ఉన్నాయి. కానీ ఇంకా కాంగ్రెస్ పార్టీ కంటే రేవంత్ రెడ్డి గారికి ఇంకా దాదాపుగా మూడు సంవత్సరాల పైగా టైం ఉంది. ఒక పది రోజులు పదిహేను రోజుల నుంచి రేవంత్ రెడ్డి గారి గ్రాఫ్ మరలా చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా పెరుగుతూ ఉన్నది, చిన్నగా పెరుగుతుంది. అంటే ఇంకా మూడున్నర సంవత్సరంలో కేసీఆర్ గారు ఎంత రాజకీయ చాణక్యతను ప్రదర్శించగలుగుతారో రేవంత్ రెడ్డి గారు కూడా అంతే రాజకీయ చాణక్యతను ప్రదర్శించటంలో ఆయన కూడా సుప్రసిద్ధులు, అమోఘమైనటువంటి అనుభవాన్ని సంపాదించినటువంటి వ్యక్తే. కాబట్టి ఆయన కూడా ఇప్పుడిప్పుడే చిన్న చిన్నగా చిన్న చిన్నగా మొదలుపెట్టారు. కాబట్టి ఈ మూడు సంవత్సరాల పైన ఉన్నటువంటి కాలంలో ఏ నిమిషంలో ఎట్లయినా తన రాజకీయాన్ని తిప్పుకోవచ్చు, అధికారాన్ని మరలా కాంగ్రెస్ పార్టీ నిలబెట్టుకునేందుకు ప్రయత్నం చేయొచ్చు, లేక అధికారాన్ని ఇంకొక రకరకాలుగా మార్పులు చేసే దిశగా చేయొచ్చు. కానీ ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, కేసీఆర్ గారు ఇక మీకు రాజకీయం ఇక రాదు అని. కానీ ఇక్కడే గమనించాల్సిన అంశం ఏంటంటే పొలిటికల్ గేమ్లో కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీని కొంత భయపెట్టింది. ఎట్లా భయపెట్టిందంటే ఫోన్ ట్యాప్ అంది, కాళేశ్వరం ప్రాజెక్ట్ అంది, ఎలక్ట్రిసిటీ అంది, లేకపోతే ల్యాండ్స్ అంది, ఇంకా ఇంకా కుదిరితే ఇంకేదేదో రకరకాలుగా చెప్పింది. కానీ ఇది ఏది కూడా ముందుకు పడలేదు. సరే, ఇది ఏది కూడా అవినీతిని ప్రూవ్ చేయకపోగా వీళ్ళల్లో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అంతర్గతంగా ఉన్నటువంటి యుద్ధాలు, అంతర్గతంగా ఉన్నటువంటి సమస్యలు, వాళ్ళ గోల, వాళ్ళ విధానాలు, చేసింది చెప్పుకోలేకపోవటం, చెప్పినవి కరెక్ట్గా చేయలేకపోవటం, ఈ సంస్కరణలు లేదా ఈ ఈ స్కీముల్ని ఇంప్లిమెంట్ చేయటంలో వాళ్ళకి ప్రా సరిగ్గా డెలివరీ చేసుకోలేకపోవటంతో కాంగ్రెస్ పార్టీ తనంతట తానుగా తగ్గింది. బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ తగ్గించలేదు. వీళ్ళు తగ్గటంతో బీఆర్ఎస్ పార్టీ పెరిగింది అంతే తప్ప మరి కేసీఆర్ గారు ఏరి మరి సంవత్సరంన్నర కాలంలో ఎక్కడ ఆయన యుద్ధం చేసింది లేదు, కత్తి తిప్పింది లేదు, దాని మీద సవాళ్ళు చేసింది లేదు, మరి ఏమీ లేదు, ఏమీ చేయలే ఆయన. ఆయన ఫామ్ హౌస్లో ఉన్నారు. ఎందుకు? ఎక్కడ తగ్గాలని ఆయన తెలుసు. ఇప్పుడు మరలా ఆయన పెరుగుతున్నాడని గమనించరు. అది బీఆర్ఎస్ పార్టీ పెరుగుదల కాదు, కాంగ్రెస్ పార్టీ తగ్గుదల. కాంగ్రెస్ పార్టీ ఫెయిల్యూర్ తోటి బీఆర్ఎస్ పార్టీ అడుగులు ముందుకు వేస్తున్నది. కానీ రేవంత్ రెడ్డి గారు గత కొద్ది రోజులుగా చిన్నగా ఆయన మరలా చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఆయన తన గ్రాఫ్ని పెంచుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మరి ఈ పరిణామాల నేపథ్యంలో కోయల ముందే కూసింది అన్నట్లుగా మరి ఆయన ముందే అధికారంలోకి వచ్చేస్తున్నానని చెప్పడంలో కేడర్కి సంతోషాన్ని కలిగించటం, వాళ్ళ బలాన్ని చేకూర్చటం అనేటువంటి విషయంలో ఎటువంటి సంకోచం లేదు. కానీ ఎప్పుడైతే బీఆర్ఎస్ అధికారంలోకి వస్తున్నాను వస్తున్నానని చెప్పిద్దో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ యూనిటీ అవటం మొదలుపెట్టిద్ది, బీజేపీ తమ వ్యూహాన్ని తమ అమలు చేయటం మొదలు పెడతారు. అప్పుడు ఎవరు స్ట్రాంగ్గా ఎవరు దీంట్లో వాళ్ళు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి అంత తక్కువగా రాజకీయాలని అంచనా వేయటము అనేటువంటిది అనితర సాధ్యమైనటువంటి అంశం. ఇంకా మూడున్నర సంవత్సరాల కాలం ఉంది, మూడు సంవత్సరాల పైన ఉంది. ఎప్పుడు ఏ నిమిషంలో రాజకీయాల్లో ఏమైనా జరగవచ్చు. రేవంత్ రెడ్డి గారు కుర్చీ అంత త్వరగా వదిలిపెడతారని నేనైతే అనుకోను. మరి ఆయనకు ఉండేటువంటి వ్యూహాలు, ఆయనకు ఉండేటువంటి ఇవి కూడా ఆయనకు ఉంటాయి. సరే, ఇదొక అంశం. రెండోది, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ మధ్యకాలంలో గెలిచిన కూటమి గెలిచిన మూడో రోజు నుంచి ఆయన మొదలుపెట్టేశాడు. మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం, మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం, మళ్ళీ కూటమి గెలిచి మూడు రోజులు అయింది, నాలుగో రోజు నుంచి చెప్పడం మొదలుపెట్టాడు. ఆయన ఇప్పుడు నలభై సార్లు చెప్పాడు, రోజుకు ఒకసారి చెప్తున్నాడు. ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినప్పుడల్లా మేము వస్తున్నాం, మేము వస్తున్నాం, మేము వస్తున్నాం. ఇది ఒక ఒక పాజిటివ్ వైబ్రేషన్ క్రియేట్ చేయడం రాజకీయంగా అది జగన్మోహన్ రెడ్డి గారు చేసే పని మంచిదే. ఇందాక కేసీఆర్ గారు చెప్పిన మాట మంచిదే. ఎందుకనంటే వాళ్ళ కేడర్కి ఒక ఉత్సాహాన్ని, ఒక బలాన్ని ఇవ్వాలి.
అవును
ఇవ్వకపోతే వాళ్ళు డైలమా డేలా పడిపోతారు.
అవును
అందుకని ఆ సమర్థతను ఇవ్వాలి. కానీ దానికి తగ్గట్టుగా యాక్షన్ ప్లాన్, దానికి తగ్గట్టుగా సిస్టమ్ని బిల్డ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
సరే, అది ఒకటి. ఇక చంద్రబాబు నాయుడు గారు పొత్తు వల్లే గెలిచారు అని కూడా ఏదో కామెంట్ చేశారు అని అంటుని నడుస్తూ ఉంది.
అవునండి అవునండి అవును సార్.
చంద్రబాబు నాయుడు గారు పొత్తు వలన గెలిచారు అనేటువంటిది ఒకటి, అది వారు చెప్పినటువంటి అంశంలో ఒకటి వాస్తవం.
అవును సార్.
కూటమితో భారీ విజయాన్ని సాధించిన మాట వాస్తవం. కూటమితో భారీ విజయాన్ని సాధించిన మాట వాస్తవం. కూటమి లేకపోయినా కానీ చంద్రబాబు నాయుడు గారు గెలిచే మాట వాస్తవం. కూటమి లేకపోయినా కానీ టీడీపీ ఇండివిజువల్గా పోటీ చేసినా కానీ టీడీపీ గెలిచేటువంటి మాట వాస్తవం. ఎందుకంటే ఆ నెంబర్ సీట్ చూసినప్పుడు కూటమి వల్ల భారీ విజయాన్ని సాధించిన మాట వాస్తవం. కా వైసీపీకి దిమ్మ తిరిగేట్టు చేయటం వెనక కూటమి యొక్క విజయం అనేటువంటిది ఉంది. అంతేగాని అంటే కేసీఆర్ గారు ఏంది, ఎవరు లేకపోతే ఆయన గెలిచేవాడు కాదంటే చంద్రబాబు నాయుడు గారిని మరలా తగ్గించేటువంటి ప్రయత్నానికి ఆయన అడుగులు వేస్తున్నారు. ఆయన ఈయన గురించి మాట్లాడి ఈయనే ప్రతి సందర్భంలో చంద్రబాబు నాయుడు గారిని గుర్తు చేసుకుని మాట్లాడుతూ ఉంటాడు. మరి ఆయనకి వీరు ఎందుకు అలా మాట్లాడుతుంటారో తెలియదు. ఒక రకంగా మన బీఆర్ఎస్ పార్టీ కూడా ఆ స్థాయిలో కొంత కొన్ని సీట్లు ఓడిపోవటానికి గల కారణం ఎలక్షన్స్ ముందు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యి ఉన్నప్పుడు కేటీఆర్ గారు ఇక్కడ ధర్నాలు ఎందుకు చేస్తారు, పోయి ఆ రాజమండ్రిలో జైలు దగ్గర చేసుకోండి అనేటువంటి కామెంట్ కామెంట్స్ నిజంగా అవి కేటీఆర్ గారిని బీఆర్ఎస్ పార్టీకి తీవ్రమైనటువంటి నష్టాన్ని చేకూర్చినాయి.
యా అవును సార్.
అందుకని చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడటం తగ్గించి, ఎందుకంటే ఆయన వీళ్ళ గురించి మాట్లాడట్లేదు కదా, వీళ్ళు ఆయన గురించి మాట్లాడితే ఏం జరిగిద్ది? ఇప్పుడు ఆయన అదే రెచ్చగొడితే బీఆర్ఎస్ పార్టీ ఇదే వ్యాఖ్యలు చేయటం మొదలు పెడితే బీజేపీ, టీడీపీ, జనసేన కలిసి గనక ఇక్కడ రాజకీయంగా కంటెస్ట్ చేసే పరిస్థితి వస్తే, బీఆర్ఎస్ రెచ్చగొడితే ఆ పరిస్థితి వస్తే నష్టం జరిగేది బీఆర్ఎస్ పార్టీకి. నిజంగా ఆ మూడు పార్టీలు ఒకటైతే ఈ జరిగేటువంటి ఈ దీంట్లో రాబోయే ఎన్ని ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నష్టం.
రా రాబోయే ఎన్నికలు
ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ కింద ఉన్న cadre T D P cadre, majority cadre, వాళ్ళు మళ్ళీ కొంత ఎక్కువ అవసరం లేదు.
yes యా
Congress party anti vote bank బీఆర్ఎస్కి వెళ్లకుండా అది కో ఈ మూడింటికి వస్తుంది, బీజేపీ, టీడీపీ, జనసేన. అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు జరిగే నష్టం బీఆర్ఎస్కి.
బీఆర్ఎస్
అందుకని చంద్రబాబు నాయుడు గారి గురించి ఆయన ఎక్కువ కాకుండా అనవసరంగా వాళ్ళ గురించి ఆయన గోలా ప్రస్తుతం మళ్ళీ ఎలా ఇదవ్వాలి అనే దాంట్లో ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళ పార్టీలో ఇంటర్నల్గా ఉన్నటువంటి సమస్యలే చాలా పెద్దవి ఉన్నాయి, అవి ఎవరూ తీర్చలేనటువంటి సమస్యలు.
అధికారంలోకి రావాలి.
కేసీఆర్ గారికి కేసీఆర్ గారికి కూడా అలిమిగానటువంటి సమస్యలు. ముందు అక్కడ ఉన్నటువంటి రైటు లెఫ్ట్ ఇక్కడ ఉన్నటువంటి ఆ పెద్ద సమస్యల్ని ముందు ఆయన పరిష్కరించుకొని ఒక క్లారిటీ తీసుకొచ్చి ముందుకు వెళ్ళి నిజంగా ఇప్పుడున్న పరిపాలన చూసిన తర్వాత ప్రజలు గత పరిపాలన బాగుందనేటువంటి అభిప్రాయాన్ని చర్చ జరుగుతుంది. అందుకని దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా చేస్తే బాగుంటుంది అనే విధంగా ఆలోచనలు చేస్తే మంచిది. కానీ అనవసరమైనటువంటి పోయే విషయాలన్నింటి పోయి మళ్ళీ మనం పోయి గిచ్చి కదిలించుకొని మళ్ళీ మనం ఎందుకు మన మీద తెచ్చుకోవటం, అందుకని కొంత
ఇందులో Vamsi గారు, దీని మీద ఇంకో చర్చ కూడా జరుగుతుంది. కేసీఆర్ గారు చంద్రబాబు గారి గురించి, చంద్రబాబు గారు కూటమిలో లేకపోతే ఆయన ఓడిపోయేవారు, కూటమితో జట్టు కట్టడం వల్ల గెలిచారంటున్నారు. కానీ ఈయన లాస్ట్ ఎన్నికల్లో కేసీఆర్ ఎందుకు ఓడిపోయారు అన్న అంశంలో ఎక్కడ కూడా ఆ విధంగా ఆలోచిస్తే బాగుంటుందిగా అని కూడా.
పది సంవత్సరాలు చేశారు ఆయన. పది సంవత్సరాలు చేసిన తర్వాత పబ్లిక్లో కొంత యాంటీ ఉంటుంది. ఆ రోజు రేవంత్ రెడ్డి గారి ఇమేజ్ క్రేజీ పనిచేసింది. కాంగ్రెస్ పార్టీ క్రేజ్ కంటే కూడా రేవంత్ రెడ్డి గారి క్రేజ్ బాగా పనిచేసినటువంటి సందర్భం. ఇట్లాంటివి చాలా ఉంటాయి. ఇట్లాంటి చాలా సందర్భాల్లో ఇవన్నీ ఇంపాక్ట్ చూపిస్తూ ఉంటాయి.
యా
సరే, ఆయన ఎందుకు చేశాడు?
మళ్ళా సెంటిమెంట్ రగిల్చే అవకాశం ఉంటుందంటారా? సింహం సింగిల్గానే వస్తుంది అంటున్నారు.
సెంటిమెంట్లు గింటిమెంట్లు పోయినాయండి.
ఇంకా ఇంకెవరు నమ్మే పరిస్థితులు లేరంటారా?
ఇవాళ ఇంకా కూడా వాళ్ళని వీళ్ళని అనుకోని ఉపయోగం లేదు. సెంటిమెంట్లు ఏం లేవు. ఎక్కడ ఎవరున్నా వాళ్ళందరూ బాగుండాలి, పైకి ఎదగాలి అనేటువంటి దీంతో ఉన్నారు కాబట్టి వాటిలో పెద్ద నష్టం లేదని అనిపిస్తుంది.
యా, బయట ఉంది సార్, బయట ప్లీజ్.
బయట ప్లే చేయండి.
కొంచెం ఊరగొడితే పాపం వాళ్ళు చెప్పులు కుట్టుకొని బతారు. వాళ్ళు వాళ్ళు పెద్ద లేదు, వ్యాపారం కూడా కాదు. వాడు మనసు బాధపడి కేసీఆర్ అన్నా ఆడున్నావు అంటాడు. నేను నేనే అన్నా పోయి ఇంటికానే ఉన్నాను నేను. మీరే ఇంటికి తోలితే నేను ఇంటికానే ఉంటాను. నువ్వే తోలితే మరి నువ్వే ఆడినావు అంటే అంతే కదా.
పాపం గొంతు కూడా పోయింది, గొంతు కూడా సరిగ్గా రావట్లే. రైట్.